Common man voice మీ nandam. దురదృష్టకరం, తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం మా నాయుడుపేట మండలంలో అంబేద్కర్ గురుకుల పాఠశాలలో పెద్ద ఎత్తున బిడ్డలకు అస్వస్థత వచ్చింది ఆహార కాలుష్యం వల్ల. ఆ విషయాల మీద ఎస్ఎఫ్ఐ విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. ఆ విషయాల్ని నేరుగా చూద్దాం. అదేవిధంగా ఆ మన ఎంపీ గురుమూర్తి గారు ఆ హాస్పిటల్లో సందర్శించారు. బిడ్డల పరిస్థితి, వాళ్ళకి వెంటనే ఆ వాటర్ ప్లాంట్ ఇస్తామని చెప్పి ప్రకటించారు. ఆ నిధులకు సంబంధించి ఏర్పాట్లు జరుగుతుంది.
నాయుడుపేటలో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో దాదాపుగా ఎనిమిది వందల మంది పైగా విద్యార్థులు చదువుతున్నారు. ఈరోజు ఆ విద్యార్థుల యొక్క సంక్షేమాన్ని మర్చిపోయినటువంటి అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఆదివారం రోజున నూట ఇరవై మంది విద్యార్థులు ఈరోజు అస్వస్థత గురయ్యి ఈ రోజు హాస్పిటల్ పాలైన పరిస్థితి ఈరోజు నాయుడుపేటలో అంబేద్కర్ గురుకుల పాఠశాలలో నెలకొంది. ఈరోజు అధికార జిల్లా యంత్రాంగం అందరూ కూడా అధికారులు ఈ రోజు వచ్చి ఈ రోజు హడావుడి చేసి ఈరోజు ఈ రోజు విద్యార్థులకు ఏదో చేస్తామని చెప్తున్నారు తప్పితే ఈరోజు పేద విద్యార్థులు అనేక అనేక రోజుల నుంచి మెనూ ప్రకారం అన్నం అన్నం పెట్టడం లేదని చెప్పేసి, అదేవిధంగా అనేక మంది విద్యార్థులు వార్డెన్ సక్రమంగా విధుల్లో ఇది నిర్వహించకపోవడం వల్ల అనేక మంది విద్యార్థులు శుభ్ర అపరిశుభ్రత నెలకొని అనేక మంది విద్యార్థులు ఈ రోజు హాస్పిటల్ పాలైనారు. ఈ రోజు ఎస్ఎఫ్ఐ ఒకటే డిమాండ్ చేస్తున్నాము, అధికారులు మంత్రులు హడావుడి చేసి రెండు రోజుల సమస్య పరిష్కారం వస్తే పరిష్కారం కాదు. ఈరోజు గురుకుల పాఠశాల అనేక సమస్యలు ఉన్నాయి. ఈరోజు వార్డెన్లు సరిగ్గా సక్రమంగా విధులు నిర్వహించడం లేదు, ప్రిన్సిపాల్ సరిగ్గా లేదు. దానికోసమే ఈ రోజు ముందుగా వీటిపైన మీ అందరూ కూడా ప్రత్యేకంగా సమగ్రంగా విచారణ చేసి ముందుగా మీ విధులు సక్రమం చేస్తే అప్పుడు విద్యార్థుల సమస్య పరిష్కారం అవుతాయి. అందుకోసమే ఈరోజు చాలా మంది విద్యార్థులు హాస్పిటల్ పాలైనారు. ఎంత దౌర్భాగ్యం అంటే ఈరోజు కలెక్టర్ కానీ ఈరోజు మంత్రి కానీ వాళ్ళ కొడుకులు కూతుర్లు ఆ హాస్టల్లో ఉంటే వాళ్ళు బాగా తెలుస్తుందేమో. ఈరోజు వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఈ రోజు తూతూ మంత్రంగా వచ్చి ఈరోజు పోతున్నారు. అందుకే ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాము, వెంటనే గురుకుల పాఠశాల అన్ని గురుకుల పాఠశాలలో సమగ్రంగా విచారణ సేకరించి ఆ గురుకుల పాఠశాల సమస్యల మీద వెంటనే బడ్జెట్ కేటాయించి అక్కడ ఉన్నటువంటి అన్ని సమస్యలు పరిష్కరించాలని ఈరోజు ఎస్ఎఫ్ఐ గా నాయుడుపేటలో విద్యార్థులతో పాటు ఈ రోజు నిరసన కార్యక్రమం చేస్తున్నాము. వెంటనే అధికారులు అందరూ కూడా జేసీ గారితో ఎస్ఎఫ్ఐ ఒక నెలకు ముందే ఈరోజు ప్రత్యేక డ్రైవ్ పెట్టాలి, హాస్టల్ సమస్య పైన ముందే డిమాండ్ చేశాం. ప్రజా పరిష్కార వేదికలో వినతి పత్రం ఇచ్చాం. అప్పుడే అధికారులు కదిలింటే ఇంతమంది విద్యార్థులు హాస్పిటల్ అయ్యేవాళ్ళు కాదు. కానీ ఈరోజు అధికారుల నిర్లక్ష్యం వల్లే ఈరోజు ఈరోజు వందలాది మంది విద్యార్థులు హాస్పిటల్ పాలైనారు. అందుకోసమే ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాము, ప్రత్యేకంగా గురుకుల పాఠశాల సందర్శించి అన్ని సమస్యలు పరిష్కరించాలి. లేని పక్షంలో ఎస్ఎఫ్ఐ పెద్ద ఎత్తున అధికారులు నిర్బంధిస్తామని తెలియజేస్తున్నాం. నా పేరు రవి, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, తిరుపతి.
నేను మీ అందరికీ తెలియజేయాల్సింది ఒకటే, నాది నెల్లూరు. నేను ఎక్కడి నుంచో నమ్ముకొని గవర్నమెంట్ కళాశాలలో జాయిన్ అయ్యాను. మాకు హాస్టల్ వసతి సరిగ్గా లేదు. నేను బీసీ హాస్టల్ బీసీ హాస్టల్లో నేను చదువుతున్నాను. మాకు పడుకునే దానికి స్థలం లేదు, హాస్టల్ సరిగ్గా లేదు. ఒక్కొక్కరు తల్లిదండ్రులు ఎంత దూరం నుంచో హాస్టల్ సారోళ్ళు ఉన్నారని చెప్పి నమ్మి చేర్పిస్తారు. ఇక్కడ వస్తే ఒక్కటి కూడా సరిగ్గా ఉండదు. వచ్చిన విద్యార్థులు కూడా తిరిగి ఇంటికి వెళ్తున్నారు. ఎంతో మంది విద్యార్థులు రోజు తన బస్ ఛార్జీలు వాళ్ళకి ఉండదు సరిగ్గా, హాస్టల్లో ఫుడ్ సరిగ్గా ఉండదు. మా కాలేజీలో రోజు మధ్యాహ్నం భోజనం పెట్టడం లేదు. మాకు భోజనానికి డబ్బులు లేవు. మేము అందరూ పేద విద్యార్థులు, ఇక్కడ ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు వంద మందిగా హాస్టల్ పెట్టేటట్టు చూడాలని చెప్పి గవర్నమెంట్ కోరుతున్నాను.
మాకు కావాలి, బయట పోయి తినాల్సి వస్తుంది, చాలా ఖర్చు అవుతుంది. మా పేద పిల్లల్లో పేదవాళ్ళ నుంచి వస్తున్నాను. మా అమ్మ చాలా డబ్బులు చాలా కష్టంగా ఉన్నది. అంటే బయట పోయి అమ్మ పనికి పోయినందుకు తీసుకొని చాలా కష్టంగా ఉన్నది. మాకు మా ఫీజులు ఫీజులు ఎక్కువ కడుతున్నారు. మేము గవర్నమెంట్ కాలేజీలో మధ్యాహ్నం పూట అన్నం పెడితే చాలా బాగుంటది.
అందరికీ నమస్కారం. ఈరోజు సూళ్ళూరుపేట నియోజకవర్గం నాయుడుపేటలో దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది. దాదాపుగా నూట ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు డయేరియాతో బాధపడడం, కాస్త కలుషిత ఆహారం తీసుకోవడం వల్ల ఈ ఇన్సిడెంట్ జరిగిందని అధికారులు తెలియజేయడం జరిగింది. సో హుటాహుటిన అక్కడికి బయలుదేరి హాస్పిటల్లో అడ్మిషన్లో ఉన్నటువంటి విద్యార్థుల్ని పలకరించి వాళ్ళ తల్లిదండ్రులకి ధైర్యాన్ని చెప్పి, అలాగే అక్కడ ఉన్నటువంటి డాక్టర్స్తో మాట్లాడి, డాక్టర్స్ ఈరోజు రాత్రికంతా స్టెబిలైజ్ అవుతుందని వాళ్ళు చెప్పడం, ట్రీట్మెంట్ అంతా బాగా జరుగుతూ ఉంది, పిల్లలకి స్టార్ట్ చేస్తున్నారు. అలాగే కలెక్టర్ గారితోనూ డిఎంఅండ్ హెచ్ఓతోనూ సంబంధిత అధికారులందరితోనూ మాట్లాడడం జరిగింది. ఆ స్కూల్కి సంబంధించినటువంటి శానిటేషన్కి కానీ, ఎక్స్ట్రా బాత్రూమ్లకు సంబంధించి, అలాగే మినరల్ వాటర్ శాశ్వతంగా వాళ్ళకి అందే విధంగా చర్యలు తీసుకోవాలని, ఆ మినరల్ వాటర్కి సంబంధించిన ప్లాంట్కి సంబంధించినటువంటి నిధుల్ని, అలాగే వాష్రూమ్కి సంబంధించిన నిధుల్ని ఎంపీ లాడ్స్ నుంచి ఇస్తానని వాళ్ళకి తెలియజేయడం జరిగింది. దానికి సంబంధించి రెండు రోజుల్లో వాళ్ళు రిపోర్ట్స్ తీసుకొని వచ్చి సబ్మిట్ చేస్తానన్నారు. అయిన తర్వాత మనం ఎంపీ లాడ్స్ ద్వారా ఆ స్కూల్కి సంబంధించినటువంటి ఈ సమస్యని మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవచ్చు. అలాగే ఫుడ్ ఏదైతే ఉందో అది పరిశుభ్రంగా ఉండేటట్టు నాణ్యమైనటువంటి చికెన్ కానీ మటన్ కానీ ఫ్రెష్గా ఉండేదాన్ని వాడే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను కోరడం జరిగింది. ఉన్నటువంటి ప్రిన్సిపల్ని, వార్డెన్ని సస్పెండ్ చేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా జిల్లాలో ఉన్నటువంటి అన్ని స్కూల్స్ని తనిఖీ చేసి ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని సూచించడం జరిగింది. ఎప్పుడో ఘటన జరిగిపోయిన తర్వాత పరామర్శలు కాకుండా ముందే ప్రా ప్రియర్గా తనిఖీలు చేసి ఎక్కడికక్కడ అలర్ట్గా ఉండాలని కోరడం జరిగింది. ఇవన్నీ స్కూళ్ళలో కూడా ఈ గురుకుల పాఠశాలలో ఏడైతే ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయో అవి నోటీస్కి తీసుకొస్తే నా వంతు నేను సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేయడం జరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి తీసుకొస్తాం. దీన్ని ఖచ్చితంగా అన్ని స్కూల్లో పరిశుభ్రమైనటువంటి నీటిని, అలాగే పరిశుభ్రమైనటువంటి ఆహార పదార్థాలని, నాణ్యమైనటువంటి తాజాగా ఉన్నటువంటి ఎప్పటికప్పుడు వండిన ఆహార పదార్థాలనే పెట్టాలని, ఉదయం వండి రాత్రికి పెట్టడం అనేది ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఆ స్కూల్లో జరిగింది అదే. ఉదయాన వండినటువంటి ఆహార పదార్థాలని రాత్రి తీసుకోవడం, తద్వారా ఇబ్బందులకు గురవడం జరిగింది. నాణ్యమైనటువంటి చికెన్ అందే విధంగా చూడాలని అధికారులను ఆదేశించడం జరిగింది. దాని మీద ఫుడ్ ఇన్స్పెక్టర్లు అందరూ కూడా తక్షణం స్పందించి చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది.